హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి స్వీట్తో వచ్చేసానండి. అదేంటో కాదు, సగ్గుబియ్యం halwa అనమాట. ఇది మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, easy process, tasty tasty sweet అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇష్టంగా తినగలిగే స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ స్వీట్ బాడీకి కూడా చలువ చేస్తుంది, చాలా మంచి హెల్త్ అనమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్. సగ్గుబియ్యం బెల్లం ఉంటే సరిపోతుంది. నేను గవ్వలు చేశాను కదా, ఆ గవ్వల్లో మిగిలిన బెల్లం పాకంతో ఇది ట్రై చేశాను. అలా వదిలేయడం నాకు ఇష్టం లేదు, అందుకే ఆ పాకంతో ఈ స్వీట్ ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ట్రై చేసి కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూసేద్దామా మరి. ఇదిగోండి, నేను ఒక్క కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. పెద్దవైనా పర్వాలేదు, చిన్నవైనా పర్వాలేదు పర్వాలేదు సగ్గుబియ్యం ఒక్క కప్పు తీసేసుకొని ఇంకా వాటర్ వేసి నానబెట్టేసుకుంటున్నాను. వాష్ చేసుకొని ఒక్కసారి ఇదే కప్పుతో రెండు కప్పులంత వాటర్ వేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ముందు నానబెట్టుకో వాష్ చేసుకుందాము. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసి మీకు చూపించడం కోసం వేసాను. వేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, గడ్డ కట్టిపోయింది చూడండి. చలికాలం కదా, ఈజీగానే గడ్డగట్టిపోతుంది. స్టవ్ వెలిగించేసుకొని ఆ పాన్ని పెట్టేసుకొని బెల్లం పాకం ఇది ఆ కప్పుతో ఒక కప్పు ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఈ పాకం. ఒక కప్పుకి ఒకే కప్పు బెల్లం పాకం అన్నమాట చెప్తున్నాను, విడిగా వేసుకోవాలన్నా సరే. ఇంకా ఈ నానిపోయిన సగ్గుబియ్యాన్ని కూడా దాంట్లో డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ కప్ అంత వాటర్ వేసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే మన సగ్గుబియ్యం కొంచెం ఉడకాలి కదా, నేను విడిగా ఉడికించట్లేదు, దీంట్లోనే ఉడికేలాగా వేసేసుకుంటున్నాను. ఒకవేళ వాటర్ కాస్త తగ్గిందంటే ఇంకొక వన్ కప్పు దాకా వాటర్ వేసుకొని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యి చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, బాగా కుక్ అయినట్టు ఉంది కదా, ఇంకొద్దిగా ఉడకాలనిపిస్తుంది సగ్గుబియ్యం. అందుకే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇప్పుడు దాకా లో ఫ్లేమ్లో కుక్ చేశాను. ఇప్పుడు ఇంకా మీడియంలోకి మార్చుకొని ఇంకొక కప్పు దాకా వాటర్ వేసుకొని ఇది బాగా ఉడికేంత వరకు ఉడికించేసుకుంటున్నాను. చూడండి, బాగా ఉడికింది కదా, ట్రాన్స్పరెంట్ అయింది కదా కలరు. ఈ టైంలో ఇంకా పాకం కూడా దగ్గర పడిపోయింది. నెయ్యి వేసుకుంటున్నాను. మన స్వీట్ అంటే నెయ్యి ఉండాల్సిందే కదా, నెయ్యి కంపల్సరీ ఉంటేనే టేస్ట్ డబుల్ అవుతుంది. వేసేసుకొని వన్ స్పూన్ దాకా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈజీగానే రెడీ అయిపోతుంది. బాగా దగ్గర పడనివ్వాలి, అప్పుడే మన halwa సూపర్ హిట్గా వస్తుంది. నెయ్యి వేసాం కాబట్టి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త డిఫరెంట్ వెరైటీస్. మీకు తెలిసుంటే ఇలా ఈ స్వీట్ నా కామెంట్స్లో పెట్టండి, తెలియని వాళ్ళు చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో అప్పుడు కామెంట్స్లో పెట్టండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా జీడిపప్పుని డైరెక్ట్గానే వేసేసాను, ఫ్రై ఏం చేయట్లేదు. డైరెక్ట్గానే వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం halwa అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, కలర్ చూస్తేనే నోరూరుతుంది కదా. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇలాంటి హెల్దీ స్వీట్స్ ఇంట్లో వాళ్ళకి చేస్తూ తినిపిస్తూ మీరు కూడా తింటూ ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? వేడి వేడి హల్వా చల్లగా అయినా వేడిగా అయినా సర్వ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.